M L A Mekapati Vikram Reddy చేపట్టిన విజయీభవ యాత్ర చేజర్ల మండలం అదురుపల్లిలో నిర్వహించారు. అదురుపల్లికి విచ్చేసిన MLA మేకపాటికి స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు ఘన స్వాగతం పలికారు. విజయీభవయాత్రలో సాగిన MLA మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రజలతో ముఖాముఖి మాట్లాడారు.
పార్థసారథి గారికి ఎప్పుడు రుణపడుతున్నానని చెప్పి మీ అందరికీ మళ్ళీ తెలియపరుస్తుంది. ఈనాటి కార్యక్రమంలో ముఖ్యంగా ఈ పద్దెనిమిది నెలలు కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి కార్యక్రమాలు జరిగాయి మన గ్రామానికి ఒకసారి మీ అందరికీ తెలియపరచడానికి, ముఖ్యంగా రెవెన్యూ దాంట్లో దాదాపు వంద సంవత్సరాల నుంచి చుక్కల భూమి ఎన్నో సమస్యలు మన రైతులకి భూమి ఉన్నా కానీ వాళ్ళ హక్కులు హక్కుదారుగా లేకుండా గత గత ఎన్నో ప్రభుత్వాలు ఈ చుక్కల భూమి మీద ఎన్నో రాజకీయాలు చేశారు.
స్క్రిప్ట్ కొట్టుకున్నారే చెప్పాడు. కొట్టుకున్నారే చెప్పాడు. నేను మీ ఊరు తెచ్చాను చెప్పాడు. ముందుగా స్క్రిప్ట్ కొట్టేసుకున్నారు.
కానీ ఈసారి మాత్రం ఈ గ్రామంలోనే దాదాపు రెండు వందల రైతులకి ఆరు వందల ముప్పై ఎకరాలు చుక్కల భూమి మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. అదే కాకుండా అసైన్మెంట్ ఫ్రీ హోల్డ్ దాదాపు యాభై మందికి తొంభై ఎకరాలు, మళ్ళీ నోషనల్ ఖాతాలు అయితే దాదాపు వంద మందికి అది నూట యాభై రెండు ఎకరాలు. ముఖ్యంగా గడప గడప కార్యక్రమానికి వచ్చినప్పుడు మన పార్థసారథి గారు కూడా చెప్పడం జరిగింది, యాభై సంవత్సరాల నుంచి ఈ స్థలం దాదాపు మూడు ఎకరాలు నూట పది మందికి పట్టాలు ఇవ్వడానికి చాలా ఇబ్బందిగా ఉంది, ఇది తప్పకుండా ఈ సమస్య తీర్చాలని చెప్పి అడగడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడాం. ఇమ్మీడియట్ గా డైరెక్ట్ మన కలెక్టర్ గారు కూడా చెప్తూ ఒక ఆరు నెలల్లోనే మళ్ళీ ఈ సమస్యని పరిష్కారం చేసి అందరికీ పట్టాలు వచ్చే వ్యవస్థ తీసుకొచ్చారు. ఈ రోజైతే ఇరవై మందికి పట్టాలు విడుదల చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా మిగతా ఎవరున్నారో వాళ్ళందరూ కూడా చేసేదానికి అవకాశం. ఈ విధంగా చూసుకుంటే ప్రభుత్వం నుంచి ఈ గ్రామాలకి దాదాపు పదహారు కోట్లు రకరకాలుగా అమ్మఒడి కానీ మిగతా స్కీమ్స్ ద్వారా కానీ పదహారు కోట్ల దాకా నిధులు పంపించడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఇంకో వ్యవస్థ తీసుకొచ్చాం.
ఎవరికైనా సమస్య ఉంటే ఈ సచివాలయంలో మీ వాలంటీర్ పరిధిలో ఒక అర్జీ పుస్తకం అని చెప్పేసి పెట్టుంది. ఎవరికైనా కానీ సమస్య ఉంటే మాత్రం అక్కడ ఎక్కిస్తే అది ముందుగా మీకు ఒక టోకెన్ నెంబర్ ఇవ్వాలి. టోకెన్ నెంబర్ ఇచ్చిన తర్వాత సమస్య ఏమున్నా కానీ పరిష్కారం అయ్యేదాకా మేము బాధ్యతగా తీసుకుంటాం. ప్రతి నెల ప్రతి నెల మీ వాలంటీర్ మీకు అప్డేట్ చేస్తూ మీరిచ్చిన సమస్య ఎక్కడుంది, ఇంకా ఎన్ని రోజుల్లో పరిష్కారం పరిష్కారం అయ్యే సమాధానం మీకు చెప్పాలి. ఆ వ్యవస్థ ఇప్పుడు మీ సచివాలయంలో పెట్టున్నాం. అదే కాకుండా ఈ ఐదు సంవత్సరాలు ఏం పనిచేసిందే కాకుండా మీరందరు ఇచ్చిన సలహాల ప్రకారంగా వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మనం ఏం చేయబోతున్నాం అంటే మన గ్రామానికి ఒక మేనిఫెస్టోగా తయారు చేసి మన సచివాలయం దగ్గరే పెడుతున్నాం. మీ అందరు కూడా తెలియాలి. ఎందుకంటే మిగతా సీసీ రోడ్లు ఏమున్నాయి, మిగతా డ్రైన్ ఎంత ఉంది, మీరిచ్చిన ప్రకారం అయితే తొమ్మ తొమ్మిది వందల మీటర్లు డ్రైన్ ఉంది. ఇది కాకుండా ఇంకా కొంచెం డ్రైన్ కట్టాల్సిన అవసరం ఉంది. కానీ కొన్ని ఇల్లులు వెనకాలే జరగాల్సి ఉంది. అవన్నీ మీరు అందరూ కలిసి ఆ సమస్య తీరిస్తే మాత్రం మొత్తం ఊరంతా డ్రైనేజ్ కూడా కట్టడానికి అయితే మేము హామీ తీసుకుంటాం. దాదాపు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఈ గ్రామానికి నీళ్లు వచ్చేదానికి గౌతమన్ ఉన్నప్పుడు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ముందే ఫైల్ మూవ్మెంట్ చేశారు. అది తప్పకుండా ఈసారి వెనకబడి ఆ బాధ్యత మేం తీసుకొని ఈ గ్రామానికి మళ్ళీ నీళ్ళు వచ్చేటట్టు చేస్తాం. పార్థసారథి గారు చెప్పడం ఒక ఈద్గా కూడా ఒక దోబీ ఘాటు ఈ గ్రామానికి చాలా ముఖ్యం అని చెప్పేసి ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో ఈ తప్పకుండా మనమందరం కలిసి కొన్ని అయితే ప్రభుత్వం ద్వారా జరుగుతాయి, కొన్ని అయితే కొత్తగా నిర్మించిన ఏడిఎఫ్ ద్వారా చేస్తాం, లేకపోతే ఎంపీ ల్యాడ్స్ కానీ ఏమైనా కానీ ఇది బాధ్యతగా తీసుకొని ఈసారి మాత్రం తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సభముఖంగా మీకు హామీ ఇస్తున్నాను.